ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు పదమూడు పాయింట్ ఐదు కోట్ల మొత్తం విక్రయంలో రిటైల్ అవుట్లెట్లు రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు కాలంలో ఆరు వందల పదిహేను కోట్లు మాత్రమే డిజిటల్ విధానంలో నమోదైంది అధ్యక్ష తీసుకున్న చర్య సమర్థవంతమైన పరితీరు ఉండేలా చూడాలని ఒక నియంత్రణ రేఖను అమలు చేసేలా నిషేధం అపకార్య శాఖ వ్యవస్థీకరించడం జరిగింది అధ్యక్ష దానికోసమే గతంలో వాళ్ళు వాళ్ళ చేతిలో ఉంచుకోవడం కోసం సెబ్బని పెట్టి మొత్తం డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ లో ఉన్నటువంటి సిబ్బంది పెట్టి వాళ్ళకి అర్హత వాళ్ళు అధికారం లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డెబ్బై శాతం మందిని మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకోవడం జరిగింది ఇవాళ ఎందుకంటే ప్రొహిబిషన్ చేయాల్సినటువంటి శాఖను తీసుకెళ్లి నిర్వీర్యంగా వాళ్ళ పక్కన పెట్టేసిన జరిగింది అలాగే మాన్యువల్ గా గతంలో మాన్యువల్ గానే ఆర్డర్ అండ్ సప్లై ఉండేది మళ్ళీ ఇప్పుడు ఓఎఫ్ఎస్ ద్వారా ఉంచడం నుండి పారదర్శకంగా ఆటోమేటిక్ సిస్టం జనరేట్ చేసి ఓఎస్ఎఫ్ వ్యవస్థను మారడం తాజాగా మద్యం రేట్లు కూడా నియంత్రించడానికి టెండర్ కమిటీని కూడా ఖరారు చేయడం జరిగింది అధ్యక్ష ప్రైవేట్ వ్యక్తుల ద్వారా రిటైల్ చిల్లర దుకాణాలు నిర్వహణ ఈ నూతన అబ్కారి విధానంలో రూపొందించడం జరిగింది అధ్యక్ష ఎంఎన్సీలన్నీ అన్నిటికి చెందిన జాతీయ కంపెనీకి చెందిన బ్రాండ్స్ అన్నిటిని మార్కెట్లో ప్రవేశపెట్టడం జరిగింది జాతీయ కంపెనీ నుండి వన్ ఎం వన్ ఎయిటీ ఎంఎల్ ఒకటికి తొంభై తొమ్మిది రూపాయల చొప్పున మంచి నాణ్యత గల భరించదగిన మద్యాన్ని లభ్యంగా ఉంచడం ద్వారా నిరుపేద వర్గాలకి భరించదగిన ధరలకే నాణ్యమైన మద్యం ల లభించేలాగా ఏర్పాటు చేయడం అధ్యక్ష పదమూడు పారా పరిమిత ఐఎంఎఫ్ఎల్ కోసం తొమ్మిది పారా పరిమితుల రమ్ కోసం పది పారామి మీటర్ల బీర్ కోసం ఏడు పారా మీటర్లో పరీక్షలు నిర్వహంగా అమలు చేయడం జరిగింది అధ్యక్ష దీనికోసం ప్రత్యేకంగా ల్యాబ్ లో కూడా లేటెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి మిషనరీ కూడా తెచ్చి వాటిలో ల్యాబ్ టెక్నీషియన్ చేయడం జరిగింది గతంలో కేవలం ఓన్లీ దాంట్లో ఎంత ఆల్కహాల్ పర్సెంట్ ఉందని మాత్రమే టెస్ట్లు చేసేవాళ్ళు అధ్యక్ష ఇవాళ ఐఎంఎఫ్ఎల్ లో తొమ్మిది రకాలైనటువంటి టెస్ట్లు చేస్తున్నారు అధ్యక్ష